Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం top level South India crime investigation movies and series తీసుకొని వచ్చా. ప్రతి ఒక్క మూవీలో క్రైమ్ ఇన్వెస్టిగేషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో లేట్ చేయకుండా let's start this video. Imagine చేయండి, రెడ్ లైట్ ఏరియాలో మర్డర్స్, వన్ సెవెంటీ మంది చనిపోయారు, seventy members missing and investigation zero. Sounds like a blockbuster movie plot, right? రీసెంట్గా నేను చూసిన తెలుగు మూవీ, ఆ మూవీ చూశాక నేను స్టన్ అయిపోయాను. ఈ మూవీ కాన్సెప్ట్స్, స్టోరీస్ చాలా పవర్ఫుల్ అండ్ యూనిక్. కొన్ని మూవీస్ మీకు తెలుసు, కానీ మిగిలిన movies super underrated gems. ఈరోజు మీకోసం top level Telugu murder mystery crime investigation movies list తీసుకొచ్చా. ప్రతి ఒక్క మూవీ సస్పెన్స్ థ్రిల్తో ప్యాక్ అయి ఉంటుంది, తెలుగులో అవైలబుల్. సో ఈ వీడియోని స్కిప్ చేయకండి, ఫుల్గా చూడండి, మీ మైండ్ బ్లో అవుతుంది. Movie number eleven, March twenty twenty త్రీలో రిలీజ్ అయింది ఈ మూవీ. ఈ మూవీ ఒక పోలీస్ ఆఫీసర్తో స్టార్ట్ అవుతుంది. తన ఏరియాలో బ్యాక్ టు బ్యాక్ మర్డర్స్ జరుగుతాయి అండ్ షాకింగ్లీ ఆ విక్టమ్స్ అంతా డాక్టర్స్. ఈ సైకోటిక్ కిల్లర్ డాక్టర్స్ని ఎందుకు చంపుతున్నాడు? ప్రతి మర్డర్లో ఒకే క్లూ వదిలేసి వెళ్తాడు. ఈ కిల్లర్ ఎవరు? ఎందుకు డాక్టర్స్ని టార్గెట్ చేస్తున్నాడు? పోలీసులు ఆ సీరియల్ కిల్లర్ని ఎలా క్యాచ్ చేస్తారు? అది తెలుసుకోవాలి అంటే ఈ మూవీని చూడండి. ఈ సస్పెన్స్ ప్యాక్డ్ థ్రిల్లర్ని యూట్యూబ్ ఆర్ ప్రైమ్ వీడియోలో తెలుగులో చూడండి. Full on thrill guarantee. Movie number ten, Police Story. ఈ movie real name Anjaan Patira. Twenty ట్వంటీలో రిలీజ్ అయ్యింది. సిటీలో ఒక సైకోటిక్ కిల్లర్ పోలీస్ ఆఫీసర్ని టార్గెట్ చేస్తాడు. పోలీస్ వాళ్ళు పబ్లిక్ని ప్రొటెక్ట్ చేయాలి, కానీ ఇక్కడ వాళ్ళే మర్డర్ అవుతున్నారు. కిల్లర్ వాళ్ళని చంపి ప్రతి ఒక్క డెడ్ బాడీలో బాడీ పార్ట్స్ తీసుకుంటాడు. Creepy, right? Police ఒక క్రిమినాలజిస్ట్ని పిలుస్తారు ఈ సీరియల్ కిల్లర్ని ట్రాక్ చేయడానికి. స్టోరీలో ట్విస్ట్ అండ్ టర్న్స్ చూడాలి అంటే యూట్యూబ్లో పోలీస్ స్టోరీ నేమ్తో తెలుగులో చూడండి. Super thrilling. Movie number nine, Plot. ఈ మూవీ ట్వంటీ ట్వంటీ త్రీలో రిలీజ్ అయ్యింది. రాహుల్ అండ్ దీపు స్టోరీ ఇది. రాహుల్ మూవీ బిజినెస్లో తను అండ్ దీపు మనీ అంతా లాస్ చేస్తాడు. సడన్గా దీపు ఒక మర్డర్ చేసి ఇండియా నుంచి ఎస్కేప్ అవ్వాలి అని ప్లాన్ చేస్తుంది. రాహుల్ తన యాన్సిస్ట్రల్ ల్యాండ్ని సెల్ చేస్తాడు. కానీ రియల్ ఎస్టేట్ బిజినెస్ గురించి తెలుస్తుంది. ఆ బిజినెస్ని స్టార్ట్ చేస్తాడు. సక్సెస్ కోసం రాహుల్ ఎంత దూరం వెళ్తాడో అది తెలియాలి అంటే ఈ సస్పెన్స్ థ్రిల్లర్ని యూట్యూబ్లో చూడండి. I M D B rating six point two out of ten. Concept చాలా యూనిక్, మిస్ చేయకండి. Movie number eight, Senapathi. Twenty twenty వన్లో రిలీజ్ అయ్యింది. ఒక హానెస్ట్ పోలీస్ ఆఫీసర్ గన్ దొంగతనం అవుతుంది. ఆ గన్తో సిటీలో బ్యాక్ టు బ్యాక్ మర్డర్స్ జరుగుతాయి. ఈ మర్డర్స్ ఎవరు చేస్తున్నారు? అసలు విలన్ ఎవరు?
గన్ ఎందుకు ఇంపార్టెంట్? ఈ డేంజరస్ ఇన్వెస్టిగేషన్ యూట్యూబ్లో తెలుగులో చూడండి. ఒరిజినల్ చూసిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ చూడని వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయండి. మూవీ నంబర్ సెవెన్ రహస్యాన్. ఈ మూవీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయ్యింది. ఈ మిస్టరీ థ్రిల్లర్లో ఒక గర్ల్ బ్రూటల్లీ మర్డర్ అవుతుంది అండ్ బ్లేమ్ తన ఫాదర్ మీద పడుతుంది. ఫాదర్ చెప్తాడు, నేను చంపలేదు, ఎవరో నన్ను ఫ్రేమ్ చేస్తున్నారు అని అంటాడు. పోలీస్కి కూడా డౌట్ వస్తుంది, కిల్లర్ ఎవడని, ఎందుకు ఫ్రేమ్ చేస్తున్నారు. ఇది ఒక సౌత్ మూవీ కాదు, కానీ చాలామంది సౌత్ యాక్టర్స్ ఈ మూవీలో యాక్ట్ చేశారు. I M D B rating seven point five out of ten. Prime Video, YouTube, Zee ఫైవ్లో తెలుగులో చూడండి. Concept super different. Movie number six Babar the Police. ఈ మూవీ టూ థౌజండ్ ఎయిటీన్లో రిలీజ్ అయ్యింది. సిటీలో బ్యాక్ టు బ్యాక్ మర్డర్స్ జరుగుతాయి. కిల్లర్ ప్రతి మర్డర్లో బ్లడ్తో మెసేజ్ రాసి వదిలి వెళ్ళిపోతాడు. పోలీస్ ట్రై చేసినా ఫెయిల్ అవుతున్నారు. బాబర్ అనే ఒక పోలీస్ ఆఫీసర్ ఈ కేసుని టేక్ ఓవర్ చేస్తాడు. సేమ్ టైంలో తన బ్రదర్ని ఒక మర్డర్ కేసు నుంచి సేవ్ చేయాలి. ఈ సిచ్యువేషన్స్ని బాబర్ ఎలా మేనేజ్ చేస్తాడు? ఈ action thriller Zee five and యూట్యూబ్లో తెలుగులో చూడండి. I M D B rating six point seven out of ten. ట్విస్టింగ్తో ఎంగేజింగ్గా ఉంటుంది. Movie number five Detective Shivaji. ఈ మూవీ ట్వంటీ ట్వంటీలో రిలీజ్ అయ్యింది. M L A son car breakdown అయ్యి జంగుల్లో ఒక హోటల్లో స్టే చేస్తాడు. నెక్స్ట్ డే తన డెడ్ బాడీ హోటల్ పూల్లో కనిపిస్తుంది. ఈ హై ప్రొఫైల్ కేసుని డిటెక్టివ్ శివాజీ టేక్ ఓవర్ చేస్తాడు. కిల్లర్ ఎవరు, ఎందుకు మర్డర్ చేశాడు? ఈ mystery thriller Zee five and యూట్యూబ్లో చూడొచ్చు. తెలుగులో అవైలబుల్ ఉంది. I M D B rating seven point one out of ten. Suspense me mind blow చేస్తుంది. మూవీ నంబర్ ఫోర్ సుందరి. ఈ మూవీ ట్వంటీ ట్వంటీ వన్లో రిలీజ్ అయ్యింది. ప్రభు అనే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ విలేజ్లో సుందరిని లవ్ చేసి పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి తర్వాత హైదరాబాద్కి షిఫ్ట్ అవుతారు. ప్రభు జాబ్ పోతుంది. అది సుందరి మీద బ్లేమ్ చేస్తాడు. సడన్గా సుందరి లైఫ్లో వియర్డ్ ఇన్సిడెంట్స్ జరగడం స్టార్ట్ అవుతుంది అండ్ తను షాకింగ్ స్టెప్ తీసుకుంటుంది. ఈ intense story Prime Video or యూట్యూబ్లో తెలుగులో చూడండి. అలోన్గా చూడండి, థ్రిల్ డబుల్ అవుతుంది. మూవీ నంబర్ త్రీ కంగారు. ఈ మూవీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో రిలీజ్ అయ్యింది. పృథ్వీ అనే ఒక పోలీస్ ఆఫీసర్ రత్నగిరి అనే విలేజ్కి ట్రాన్స్ఫర్ అవుతాడు. అక్కడ గెస్ట్ హౌస్లో కపుల్స్ మిస్టీరియస్లీ మర్డర్ అవుతున్నారు. నియర్లీ హండ్రెడ్ ప్లస్ డెత్స్ జరిగాయి. ఈ క్రీపీ మర్డర్స్ ఎందుకు జరుగుతున్నాయి? స్టోరీ స్టోరీ అన్ఫోల్డ్ అయ్యే కొద్దీ సస్పెన్స్ ఎక్కువ అవుతుంది. యూట్యూబ్లో తెలుగులో చూడండి. I M D B rating six point three out of ten. Thriller and horror combo లవర్స్కి ఇది పర్ఫెక్ట్. మూవీ నంబర్ టూ ఏమా. ఈ మూవీ ట్వంటీ ట్వంటీ త్రీలో రిలీజ్ అయ్యింది. ఆడమ్ అండ్ మరియం ఇద్దరు ఇంపార్టెంట్ పీపుల్ని తన లైఫ్లో లూజ్ అవుతారు. ఆడమ్ తన మామ్ని లూజ్ అవుతాడు, మరియం తన బ్రదర్ని.
సడన్గా వాళ్ళిద్దరిని కిడ్నాప్ చేస్తారు. మిస్టీరియస్ ప్లేస్లో ట్రాప్ అయిపోతారు. ఒకరికి ఒకరు తెలియదు, కానీ అక్కడ ఎందుకు ఉన్నారు అర్థం కాదు. ఎస్కేప్ అవుతారా? కిడ్నాపర్స్ ఎవరు? ఈ గ్రిప్పింగ్ మిస్టీరియస్ యూట్యూబ్లో తెలుగులో చూడండి. I M D b rating eight out of ten. Must watch. Movie number one Kerosene. ఈ మూవీ ట్వంటీ ట్వంటీ టూలో రిలీజ్ అయ్యింది. ఏసీపీ బేబాకి హై ప్రొఫైల్ కేస్ అసైన్ చేస్తారు. ఒక గర్ల్ని బర్న్ చేసి మర్డర్ చేశారు. Evidence zero. Same డిస్ట్రిక్ట్లో బ్యాక్ టు బ్యాక్ మర్డర్స్ జరుగుతున్నాయి. కిల్లర్ ఎవరు? ఏసీపీ ఎలా క్యాచ్ చేస్తాడు? ఈ థ్రిల్లింగ్ స్టోరీ ఆహా ఓటీటీ అండ్ యూట్యూబ్లో తెలుగులో చూడండి. ఎండింగ్ చూస్తే మీరు షాక్ అవుతారు. వీడియో నచ్చితే please like, share and subscribe our channel.